Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక రామలక్ష్మి అయితే సీతాకాంత్తో ఆఫీస్కి వెళ్ళడానికి రెడీ అయ్యి సీతాకాంత్ ముందు నుంచుంటుంది. సీతాకాంత్ రామలక్ష్మిని చూస్తూ అలానే ఉండిపోతాడు. ఏంటి సార్, నన్నేదో ఇప్పుడే కొత్తగా చూస్తున్నట్టు అలా చూస్తున్నారు, ఏమైంది అని అడుగుతూ ఉంటే సీతాకాంత్ తన మనసులో ఈ రోజు నుంచి ఈ రోజు నుంచి నా రామలక్ష్మి అనుక్షణం నా కళ్ళ ముందే కనిపిస్తుంది, అది నాకు చాలా సంతోషంగా ఉంది. అలాగే రామలక్ష్మి రామలక్ష్మి మనసులో ప్రేమని కూడా సంపాదిస్తే రామలక్ష్మితో సంతోషంగా ఉండొచ్చు అని చెప్పి సీతాకాంత్ అలానే రామలక్ష్మిని చూస్తూ ఉండిపోతాడు. ఇక రామలక్ష్మి అయితే, సార్ ఇక ఆఫీస్కి బయలుదేరదామా, లేట్ అవుతుంది అని చెప్పి రామలక్ష్మి సీతాకాంత్ అనడంతో అలా ఇద్దరు కూడా ఆఫీస్కి అయితే బయలుదేరుతారు. ఇక కిందకి వచ్చిన రామలక్ష్మి సీతాకాంత్ని చూసి, శ్రీలత వెళ్ళు, వెళ్ళి నా కొడుకు కింద అసిస్టెంట్గా వర్క్ చేయి. రే సందీప్, దాన్ని ఆఫీస్ ఫేర్ ఎత్తనివ్వకుండా చేయరా అని చెప్పి ఇక సందీప్తో శ్రీలత మాట్లాడుతూ ఉంటే, చూస్తావు కదా అమ్మా, ఫస్ట్ రోజే రామలక్ష్మిని ఎలా భయపెడతాను అని చెప్పి సందీప్ తన మనసులో అనుకుంటూ ఇక అక్కడి నుంచి బయలుదేరుతారు. వాళ్ళ తాతయ్య రామలక్ష్మి సీతాకాంతులను చూసి ఇద్దరిని చూస్తుంటే రెండు కళ్ళు సరిపోవటం లేదు, వీళ్ళకి నా దిష్టే తగిలేలా ఉంది అని చెప్పి ఇక తాతయ్య గారు వాళ్ళిద్దరి వైపు చూస్తూ అంటూ ఉంటే శ్రీవల్లి, తాతయ్య ఎప్పుడు రామలక్ష్మి అక్కాయిని అలాగే బావగారిని చూస్తుంటే దిష్టి తగులుతుందని అలా ఇలా అంటారు, మరి ఈయన్ని నన్ను చూస్తుంటే మీకేమీ అనిపించదా అని అంటూ ఉంటే వాళ్ళిద్దరిని చూస్తే చిలక గోరింకల్లా కనిపిస్తారు, కానీ మీ ఇద్దరిని చూస్తుంటే ఎప్పుడు కూడా నాకన్నా కనిపించలేదు అని అనుకుంటూ అక్కడి నుంచి తాతయ్య గారు వెళ్ళిపోతారు. శ్రీవల్లి అయితే శ్రీలతతో, చూడండి అత్తయ్య తాతయ్య గారు ఎలా మాట్లాడుతున్నారో అని అంటూ ఉంటే, ఎప్పుడు నీది ఇదే గోలా, అసలు ప్రశాంతంగా ఉండనివ్వవా అని చెప్పి శ్రీలత కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక ఆఫీస్లో సందీప్ సందీప్ అయితే ఆఫీస్లో వర్క్ అర్థం కాక నానా తిప్పలు పడుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి సీతాకాంత్ వచ్చి, సందీప్ ఫైల్ ఇంకా చెక్ చేయలేదా, ఫస్ట్ రోజే ఇంత డల్గా ఉంటే ఎలారా అని ఇక సందీప్ని సీతాకాంత్ గట్టిగా అరుస్తాడు. సీతాకాంత్, ఆ అన్నయ్య అయిపోతుంది అని అంటూ ఉంటే ఇంతలో రామలక్ష్మి, అన్నయ్య ఏంటి సార్, మన డిఎంని పట్టుకొని అన్నయ్య అని పిలుస్తున్నారు. ఏదైనా ఇంటి వరకే, ఆఫీస్లో ఆయన మన బాస్ అని చెప్పి రామలక్ష్మి చెప్పడంతో దానికి సందీప్ సారీ సారీ బాస్, ఒక అరగంటలో ఫైల్ తీసుకొచ్చి మీ ముందు పెడతాను అని చెప్పి సందీప్ ఇక సీతాకాంత్కి భయపడుతూ సమాధానం చెప్తాడు. ఇంతలో రామలక్ష్మి తండ్రి రామలక్ష్మి దగ్గరకు వచ్చి, అమ్మ రామ, ఏం జరుగుతుంది అసలు? ఆ మేనేజింగ్ పోస్ట్లో నువ్వుండాలి, కానీ ఇదేంటమ్మా వాళ్ళ కింద అసిస్టెంట్లా ఏంటి అని అంటుంటే, నాన్న ఇంట్లో కొన్ని కొన్ని సమస్యల్ని ఎదుర్కోవాలి అంటే కొన్ని ఆశల్ని వదులుకోవాలి. త్వరలోనే అదే పోస్ట్లోకి నేనే వస్తాను, చూస్తూ ఉండు. అయినా ఇవన్నీ నీకు అనవసరం, ముందు ఆఫీస్లో పని చూసుకోండి అని చెప్పి ఇక రామలక్ష్మి వాళ్ళ నాన్నకి నచ్చ చెప్తూనే గట్టిగా వార్నింగ్ కూడా ఇస్తుంది. ఇక వాళ్ళ నాన్న అక్కడి నుంచి వెళ్ళిపోతూ సీతాకాంత్ దగ్గరికి వెళ్తాడు. సీతాకాంత్, ఏంటి నువ్వు ఆఫీస్లో పనులు మానేసి ఇట్లా నా క్యాబిన్లోకి వచ్చావు అని అంటుంటే, అది సార్, ఆ మేనేజింగ్ పోస్ట్లో నా కూతురు రామలక్ష్మి ఉండాలి కదా, కానీ మీ తమ్ముణ్ణి పెట్టారేంటి అని చెప్పి ఇక రామలక్ష్మి వాళ్ళ నాన్న సీతాకాంత్ని అడగడంతో సీతాకాంత్ ఆయన బాధని అర్థం చేసుకుని, చూడు మామ, అది రామలక్ష్మి ఇష్టపూర్వకంగానే ఆ జాబ్ని సందీప్కిచ్చింది, దాని గురించి మీరేం ఆలోచించకండి. రామలక్ష్మి అసిస్టెంట్ పోస్ట్లో ఉన్నా సరే ఇక్కడ ఈ కంపెనీ మొత్తానికి ఎండి భార్య, అది మాత్రం మీకు గుర్తుంది కదా అని చెప్పి ఇక నవ్వుతూ సీతాకాంత్ మాట్లాడడంతో ఇక అక్కడి నుంచి అలా నాన్న వెళ్ళిపోతాడు. ఇక్కడ చూస్తే సందీప్ ఫైల్ అర్థం కాక తికమక పడుతూ ఉంటే ఇంతలో ఒక కొలిక్ వచ్చి, సార్ సీతా సార్ త్వరగా ఫైల్ని తీసుకురమ్మంటున్నారు, మీరు ఇంకా కరెక్ట్ చేయలేదా అని అంటుంటే దానికి పక్కన ఉన్న రామలక్ష్మి, అట్లాంటివన్నీ వస్తే ఈ పాటికి ఆయన మన పెద్ద బాస్ స్థానంలోనే ఉండేవారు, కానీ అట్లాంటివన్నీ రాకే కదా ఈ ప్లేస్లో కూర్చున్నారు, అది కూడా ఒకరి దయా దాక్షిణ్యాలతో అని చెప్పి ఇక రామలక్ష్మి అయితే సందీప్ చేతిలో ఉన్న ఫైల్ని తీసుకుని చకచక ఆ ఫైల్ని కరెక్ట్ చేసి ఆ కొలిక్కి ఇస్తుంది. ఆవిడ లోపలికి తీసుకెళ్ళి సీతా సార్కి ఇవ్వడంతో సీతా సార్ అదంతా చెక్ చేసి, సూపర్, ఫస్ట్ రోజే సందీప్ అదర కొట్టేశాడు కదా అని చెప్పి రామ్ సీతాకాంత్ మాట్లాడుతుంటే ఆ మాటలకి ఆ కొలిక్, ఈ ఫైల్ సందీప్ సార్ చూసింది కాదు సార్, ఇది రామలక్ష్మి మేడం చెక్ చేశారు. సందీప్ సార్ ఎప్పటి నుంచి చూస్తున్నారు, కానీ ఇందులో ఒక్కటి కూడా కరెక్ట్ చేయలేకపోయారు. రామలక్ష్మి మేడం చిటికలో చిటికలో చకచక ఫైల్ని చెక్ చేసి పంపించారు అని చెప్పడంతో ఇక ఆ దానికి సీత చాలా సంతోషిస్తాడు. ఇక రామలక్ష్మి అయితే సందీప్ని అడుగడుగునా కూడా ఒక ఆట ఆడుకుంటుంది. సందీప్ రామలక్ష్మి పెట్టిన చెప్పిన పనులకి, రామలక్ష్మి చేసే పనులకి పిచ్చెక్కిపోతుంది. ఇక సందీప్ నీరు గారుకుంటూ ఇంటికైతే వస్తాడు. సందీప్ని చూసిన శ్రీవల్లి, అత్తయ్య ఆయన వచ్చేసారు అత్తయ్య అని చెప్పి పరిగెత్తుకుంటూ సందీప్ దగ్గరికి వెళ్తుంది. సందీప్ని చూసి, ఏంటి ఈరోజు ఆఫీస్లో అదర కొట్టేసినట్టున్నారు, మిమ్మల్ని చూస్తుంటేనే అర్థమవుతుంది బాగా వర్క్ చేసినట్టున్నారు, రండి మీకు వేడివేడిగా కాఫీ కలిపిస్తాను అని చెప్పి ఇక శ్రీవల్లి సందీప్ని చెయ్యి పట్టుకుని తీసుకొచ్చి సోఫాలో కూర్చోబెడుతుంది. ఇంతలో శ్రీలత, నాన్న సందీప్ ఏమైందిరా అంత డల్గా ఉన్నావు, అసలు ఫస్ట్ రోజు ఆఫీస్లో ఎలా ఉంది అని అడుగుతూ ఉంటే ఇంతలో సీతాకాంత్ అలాగే రామలక్ష్మి కూడా వస్తారు. వాళ్ళిద్దరిని చూసి శ్రీలత వెంటనే పైకి లేచి, నాన్న సీత వచ్చేసారా, మీకోసమే ఎదురు చూస్తున్నాను అని చెప్పి ఇక శ్రీలత మాట్లాడుతుంటే సీతాకాంత్, అమ్మ నిన్ను బాధ పెట్టక పెట్టలేక సందీప్కి ఈ పోస్ట్ని ఇచ్చాను, కానీ వాడు చేసిన తప్పుల వల్ల ఈరోజు ఈరోజు రెండు ప్రాజెక్టులు క్యాన్సిల్ అయ్యాయి. అసలు నీకు వర్క్ రాకపోతే నీ పక్కన నీకు అసిస్టెంట్గా రామలక్ష్మిని అపాయింట్ చేశాను కదా, మరి తనని కూడా తనని అడిగి చూడాల్సింది. నీ వల్ల రెండు ప్రాజెక్టులు క్యాన్సిల్ అయింది కాక నాలుగు కోట్లు నష్టం వచ్చింది. అసలు అసలు వర్క్ రాకుండా ఇంత పెద్ద పోస్ట్లో ఎలా ఉండాలనుకున్నావురా నువ్వు అని చెప్పి సందీప్ మీద సీతాకాంత్ గట్టి గట్టిగా అరుస్తాడు. ఇక రామలక్ష్మి అయితే శ్రీలత వైపు చూసి తన కళ్ళని పైకెగరేస్తుంది. శ్రీలత జరిగింది అర్థం చేసుకుని, నాన్న సీత, వాడు ఫస్ట్ రోజు ఆఫీస్కి వచ్చాడు, వాడికి కూడా కొంచెం టెన్షన్ ఉంటుంది కదా, రేపటి నుంచి ఇట్లాంటి పొరపాట్లేమీ రాకుండా నేను చూసుకుంటాను అని అంటుంటే పక్కన ఉన్న రామలక్ష్మి, అదేంటత్తయ్యా ఆఫీస్కొచ్చేది సందీప్, కానీ ఏ తప్పు రాకుండా చూసుకుంటానని మీరెలా చెప్తున్నారు? అసలు ఆఫీస్లో వర్క్ గురించి మీకు ఏమాత్రం అవగాహన లేదు కదా, మరి ఆ వర్క్ని మీరెలా చేస్తారు అని చెప్పి రామలక్ష్మి అమాయకంగా ఇక శ్రీలతని అడుగుతుంది. శ్రీలత, ఇదంతా నువ్వు కావాలని చేస్తున్నావని నాకు తెలిసే, చెప్తా నీ పని చెప్తా అని చెప్పి ఇక శ్రీలత, అది కాదు, వాడు రేపటి నుంచి ఏ టెన్షన్ పడకుండా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఆఫీస్లో వర్క్ అంతా జాగ్రత్తగా చూసుకుంటాడు. నానా సీత, ఈ విషయంలో నువ్వేమన్నా బాధపడుతున్నావా అని అంటూ ఉంటే దానికి సీతాకాంత్, అమ్మా ఈ రోజు వరకు కూడా నా ఆఫీస్లో నా కంపెనీ ఏ చిన్న రిమార్క్ లేకుండా ముందుకు వెళ్ళింది. కానీ మొదటిసారిగా ఈరోజు రెండు ప్రాజెక్టులు సందీప్ వల్ల క్యాన్సిల్ అవ్వడం నాకు చాలా డిస్టర్బెన్స్గా ఉంది. రామలక్ష్మి కాఫీ పెట్టుకురా అని చెప్పి అక్కడి నుంచి సీతాకాంత్ తన గదిలోకైతే వెళ్ళిపోతాడు. రామలక్ష్మి కాఫీ కలపడానికి వెళ్ళి ఇక కాఫీ తీసుకుని సీతాకాంత్ దగ్గరికి వెళ్తూ శ్రీలతతో, చూసావుగా అత్తయ్య, ఏమాత్రం అవగాహన లేని సందీప్ని మేనేజింగ్ పోస్ట్లో కూర్చోపెట్టారు. ఇప్పుడు ఏం జరిగింది? ఇలాగే ఇలాగే ఆయన ఆయన నోటితోనే మీ ముగ్గురిని ఇంట్లో నుంచి బయటకు గెంటేపిస్తాను అని చెప్పి ఇక రామలక్ష్మి కాఫీ తీసుకుని సీతాకాంత్ దగ్గరకైతే వెళ్తుంది. ఇక్కడ చూస్తే శ్రీవల్లి, ఏంటత్తయ్య రామలక్ష్మి చెప్పినట్టు నిజంగానే మనల్ని ఇంటి నుంచి పంపించేస్తుందా? మనం ఈ గేమ్లో రామలక్ష్మి దగ్గర ఓడిపోయినట్టేనా అని చెప్పి ఇక శ్రీ శ్రీవల్లి అయితే శ్రీలతతో అంటుంటే శ్రీవల్లి అని గట్టిగా అరుస్తుంది. శ్రీలత అయితే సందీప్, అమ్మా దాని మీద అరిస్తే ఏమొస్తుంది? ఆ రామలక్ష్మి ఎలా ఛాలెంజ్ చేసి వెళ్ళిందో చూశారుగా. ఈరోజు ఆఫీస్లో కూడా తన వల్లే తన వల్లే నాకు ఈ తలనొప్పి, ఆ పని ఈ పని అంటూ నన్ను కనీసం గుక్క తిప్పకుండా పని చేపించింది అని అంటుంటే శ్రీవల్లి, అదేంటండి తను మేనేజరా మీరా? అయినా మీ కింద అసిస్టెంట్ మేనేజర్ తనైతే తను మీతో పని చేపించడం ఏంటి? నాకు ఇదేదో విచిత్రంగా అనిపిస్తుంది అని చెప్పి శ్రీవల్లి ఇంకాస్త రెచ్చగొడుతుంది సందీప్నైతే. ఇక ఇక్కడ చూస్తే సీతాకాంత్ రామలక్ష్మితో మాట్లాడుతూ, రామలక్ష్మి నువ్వే కనుక లేకపోతే ఈరోజు మన కంపెనీకి ఆ పెద్ద ప్రాజెక్టు కూడా క్యాన్సిల్ అయ్యేది. నీ వల్ల నీ వల్ల ఈరోజు వంద కోట్ల ప్రాజెక్ట్ మన కంపెనీకి శాంక్షన్ అయింది. నాకు ఈరోజు చాలా సంతోషంగా ఉంది. అలాగే ఆ రెండు ప్రాజెక్టులు కూడా క్యాన్సిల్ అవ్వకపోతే ఇంకా ఆనందంగా అనిపించేది అని చెప్పి ఇక సీతాకాంత్ ఒక విధంగా రామలక్ష్మిని దగ్గరకు తీసుకుని తెగ సంబరపడిపోతూ ఉంటాడు. అనుకోకుండా రామలక్ష్మి సీతాకాంత్ని చూస్తూ ఉండిపోతుంది. అలా రామలక్ష్మి సీతాకాంత్ ఒకరి కళ్ళల్లో ఒకరు చూసుకుంటారు. ఇక రామలక్ష్మి ఏ విధంగా శ్రీలత శ్రీలత కొడుకుని అలాగే శ్రీలతని ఎలా ఇంటి నుంచి బయటికి గెంటించేస్తుంది, లేకపోతే ఈ ఛాలెంజ్లో శ్రీలతనే గెలుస్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel.